Kakinada seaport F I R file అయిన తర్వాత ఈ నలుగురు బ్రోకర్లు ఎవరు? వైవి సుబ్బారెడ్డి కొడుకు పెద్ద బ్రోకర్ జగన్మోహన్ రెడ్డి, చిన్న broker Sarath Chandrareddy, medium size broker మన పొట్టి సారాయి రెడ్డి. ఆదాన్ డిస్టిలరీస్ గురించి మీకు బాగా గుర్తుంది కదా. మనం ఎన్నోసార్లు ఆదాన్ డిస్టిలరీస్ గురించి మాట్లాడుకున్నాం. దొంగ సారా వ్యాపారం చేసి మనం వాళ్ళ డైరెక్టర్ లెవెల్లో కూడా, అది కూడా అరబిందో కంపెనీదే. ఆ శరత్ రెడ్డే, ఆ అరబిందో శరత్ రెడ్డే, ఈ శరత్ రెడ్డి. వీళ్ళు ఏం చేశారంటే కాకినాడ డీప్ సీ పోర్ట్ అనే కేవీరావు గారి డీప్ సీ పోర్ట్, అది అది ఒక పోర్ట్ కాదు, రెండు పోర్ట్లు. మీరందరూ కాకినాడ సీ పోర్ట్ ఒకటే అంటున్నారు. కాకినాడ సీ పోర్ట్ ఒకటి, కళింగ ఇంటర్నేషనల్ పోర్ట్ ఒకటి, దాంట్లో కూడా వీళ్ళకి షేర్స్ ఉన్నాయి. ఈరోజు కాకినాడ సీపోర్ట్ ఒక్కటే నాలుగు వందల యాభై ఒక్క కోటి నుంచి ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలు యావరేజ్ ఎర్నింగ్స్ ఈ సంవత్సరం, లాస్ట్ ఇయర్. అదే కాకుండా ప్రీవియస్గా ఆ కంపెనీ బిఫోర్ ట్యాక్సెస్ రెండు వందల తొంభై కోట్ల నుంచి మూడు వందల ముప్పై కోట్ల వరకు సంపాదించింది. అంటే ఆదాయం, బిఫోర్ ట్యాక్సెస్ వచ్చిన ఆదాయం యావరేజ్ చూసుకుంటే three hundred and fifty crores ఒక సంవత్సరానికి సంపాదించిన పోర్ట్ అది. ఈరోజు మేము అడుగుతున్నాం, అంత బ్రహ్మాండంగా జరుగుతున్న పోర్టు ఎవడైనా షేర్లు అమ్ముకుంటాడా? లాస్లో ఉండే కంపెనీని మనం షేర్లు అడిగితే లాస్లో ఉండే కంపెనీని మనం కొనుక్కోవచ్చు, నష్టాల్లో ఉండే కంపెనీని మనం కొనుక్కోవచ్చు. కానీ బ్రహ్మాండంగా లాభాల్లో ఉండే కంపెనీ ఎవడు కూడా తక్కువ రేటుకి అమ్మడనే విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా, బాగా ఆలోచించండి మీరందరూ. కాకినాడ డీప్ సీ పోర్ట్ని కైవలసం చేసుకునేదానికి ఎంత మోసం చేశారో కూడా మీకు అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఏమయ్యా, కాకినాడ డీప్ సీ పోర్ట్ మీకు కావాలనుకున్న తర్వాత వెంటనే రంగంలోకి శ్రీకాంత్ రెడ్డి దిగుతాడు, శరత్ రెడ్డి దిగుతాడు, కేవీ రావుని బెదిరిస్తారు. గవర్నమెంట్ నుంచి ఎటువంటి కోఆపరేషన్ ఉండదు. అసలు గవర్నమెంట్ పట్టించుకోదు ఆ పోర్ట్ని, ఏమడిగినా లేవంటాయి. ఆ మాయన ఒక కంపెనీని దింపుతారు, ఒక ఆడిటర్ని దింపుతారు, ఇంకొక పెద్ద బ్రోకర్ ఆడిటర్ వాడు పీకేఎఫ్ శ్రీధరన్ సంతానం అనే ఒక కంపెనీ చెన్నై నుంచి వస్తుంది. ఆడిటింగ్ మొదలు పెట్టద్ది, మొత్తం లెక్కలు చూస్తారు. ఇరవై రోజుల లోపలే ఇంకో కంపెనీ వస్తుంది. ఏం దాని పేరు? క్రాల్ ఇండియా, ముంబై నుంచి. అంటే ఒకే కంపెనీని ఆడిట్ చేసేదానికి రెండు కన్సల్టెంట్లు ఇరవై ఎనిమిది రోజులు తేడాలో ఇరవై ఎనిమిది రోజులు వాడు ఒక సైడ్ చేస్తున్నాడు, వీడు ఒక సైడ్ చేస్తున్నాడు. వీళ్ళిద్దరు కాగితాలు నలిపి నలిపి తిని తిని చదివి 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 వెయ్యి కోట్ల రూపాయలు కట్టాలి గవర్నమెంట్కి అన్నారు. ఎంత?
వెయ్యి కోట్లు దాని నుంచి కడతాడు కేవీ రావా? వెయ్యి కోట్ల రూపాయలు నువ్వు గవర్నమెంట్ కట్టాలి. నువ్వు గవర్నమెంట్ కట్టకపోయలేని పరిస్థితుల్లో మేము కేసులు పెడతాం, లేదంటే ఆ వాటా మాకిచ్చేసేయి. సరే, అక్కడికి ఆగిందా? లేదు. షిప్పింగ్ ఏజెంట్లు, షిప్పింగ్ ఏజెంట్లు ఎవరు? పోర్ట్లో పనిచేసే షిప్పింగ్ ఏజెంట్లు ఉంటారు. ఏ కంటైనర్ పోవాలన్నా ఏ కంటైనర్ రావాలన్నా దాన్ని హ్యాండిల్ చేసేది షిప్పింగ్ ఏజెంట్లే. ఆ షిప్పింగ్ ఏజెంట్ల మీద కూడా భయపడ్డారు. వాళ్ళ కాగితాలన్నీ అడిగారు, వాళ్ళ లెక్కలన్నీ అడిగారు. Bothra shipping, Sharath shipping, Belair logistics వీళ్ళను కూడా బెదిరించారు. వీళ్ళ కాగితాలన్నీ లాక్కున్నారు. అన్ని ఎందుకు చేశారో తెలుసా? అన్ని ఏ విధంగా ఆ పోర్టు, ఆ షేరు, కేవీ రావు వాటా నలభై ఒక్క పర్సెంట్ అమ్మే వరకు గొంతు మీద కత్తి పెట్టి వీళ్ళు తీసుకున్నారనే విషయం మీకు అందరికి మనవి చేస్తా ఉన్నా. ఈరోజు మీ ఇల్లు అమ్మాలంటే, మీ ఇల్లు నా ఇల్లు ఎవరైనా ఇల్లు అమ్మాలనుకుంటే రేటు నువ్వు చెప్తావా, కొనుక్కునేవాడు చెప్తాడా? నీ రేటుకి, నాకు నచ్చిన రేటుకి నా ఇల్లు అమ్ముకునేటప్పుడు నీకు ఇష్టం ఉంటే కొంటావు, ఇష్టం లేకపోతే కొనవు, అంతే కదా. మీ ఇల్లు అమ్ముకుంటే ఎదుటాడు ఐదు రూపాయలు అంటే ఇచ్చేస్తావా? కోటి రూపాయలు ఇల్లు ఇవి కదా. నాకు ఈ నా ఇల్లు విలువ ఇంత, ఈ విలువ నాకు ఇస్తేనే నేను నా ఇల్లు నీకు అమ్ముతానని చెప్తాం. ఈరోజు నేను చెప్తున్నాను, కాకినాడ డీప్ సీ పోర్ట్లో ఫార్టీ వన్ పర్సెంట్ అమ్మేదానికి అరబిందో వాడు మనోహర్ చౌదరి అసోసియేట్స్ అని ఒక కంపెనీకి ఇస్తాడు. అంటే వాడు ఏ రేటు చెప్తే అదే. ఈడే వాడికి డబ్బులు ఇస్తాడు, ఈడే వాడిని కన్సల్టెంట్గా పెడతాడు అరబిందో గాడు, వాడు శరత్ గాడు, వాడే రేటు చెప్తాడు, ఈ రేటుకైతే మనం మీరు తీసుకోవచ్చు అని. సరే, ఎంత? నాలుగు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలకి షేర్లు, ఒక్కొక్క total shares forty one percent shares వచ్చి four hundred and ninety four క్రోర్స్కి వీళ్ళు ఫిక్స్ చేశారు. కేవీ రావు నా వల్ల కాదు, ఇది చాలా తక్కువ అన్నాడు. ఇస్తావా పోర్టు మూస్తావా అనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. కత్తి గొంతు మీద పెట్టి నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకి ఒక రన్నింగ్ పోర్టు, ప్రాఫిట్లో ఉండే పోర్టు, విపరీతమైన లాభాల్లో ఉండే పోర్టుని కత్తి పెట్టి తీసుకుంది వాస్తవమా కాదా అంట అని నేను అడుగుతున్నా. ఈరోజు నేను అడుగుతున్నా, మీకు మీ వాల్యుయేషన్, అసలు వాల్యుయేషన్ కూడా చూపిస్తాను నేను. మీరు ఆ షేరు నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకి ఎప్పుడు ఫిక్స్ అయిపోయిందో, ఎప్పుడు షేర్ వాల్యూ ట్రాన్స్ఫర్ అయిపోయిందో, వెయ్యి కోట్ల రూపాయలు వేసిన ఫైను, కట్టాల్సిన డబ్బులు ఎనిమిది కోట్లు వెళ్ళిపోయింది.
వెయ్యి ఎక్కడా, ఎనిమిది కోట్లు ఎక్కడా అని నేను మనవి చేస్తా ఉన్నా. ఇది కరెక్టా? అప్పటికి ఈ పి శ్రీనా శ్రీకాంతం వీళ్ళందరూ ఎవరు, పీకేఎఫ్ శ్రీధరన్ సనాతనం ఎలా ఒప్పుకున్నారు అని మేము అడుగుతున్నాం కన్సల్టెంట్ని. అసలు మద్రాస్ నుంచి కన్సల్టెంట్లు ఇక్కడికి రావడం ఏంది? ఆంధ్రాలో కన్సల్టెంట్లు లేరా? ఏపీ గవర్నమెంట్ ఇండియా ఇండియాలో ఆంధ్ర రాష్ట్రంలో చార్టెడ్ అకౌంటెంట్స్ ఉన్నారా లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అంతే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ చేయొచ్చు కదా, ఎందుకు చేయించలా? ఏం గవర్నమెంట్ మన ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఆడిటర్లు లేరా? ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఆడిటర్లు ఉన్నారా లేరా? ఉన్నప్పుడు నువ్వు ఎందుకు చెన్నై నుంచి తీసుకొని రావాల్సి వచ్చింది? ఎందుకంటే vijayasai reddy చెన్నైలోనే అతను ఒక చార్టెడ్ అకౌంటెంట్గా, పనికి మాలిన చార్టెడ్ అకౌంటెంట్గా అక్కడ ఉండేవాడని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు మీరు చెన్నై నుంచి చార్టెడ్ అకౌంటెంట్లు తీసుకొని వస్తారు, ముంబై నుంచి తీసుకొని వస్తారు, కానీ ఆంధ్ర వాళ్ళని మాత్రం తీసుకురారనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. అంతా బాబు కుట్ర, డబ్బులు తినేది మీరు, కుట్ర మాత్రం బాబుది. ఈరోజు మేము అడుగుతున్నాం, ఒక పోర్టు సక్సెస్ఫుల్ గా నడిపే పోర్టుని కూట్నీళ్ళకి, నయాళ్ళార కూట్నీళ్ళకి కొనేశారు మీరు. కూట్నీళ్ళకి కొని అది బాబు కుట్ర, అది బాబు కుట్ర, బాబు గారికి ఏం సంబంధం అని మేము అడుగుతున్నాం. ఈరోజు కేవీ రావు వచ్చి ఈ విధంగా బెదిరించారని చెప్పారు కాబట్టి ఈరోజు ఎఫ్ఐఆర్ నమోదైంది. అసలు ఈ ఎఫ్ఐఆర్లో అసలు ఈ ఎఫ్ఐఆర్లో ఏ వన్గా ఉండాల్సింది ఎవరు? విక్రాంత్ రెడ్డి కాదు, విక్రాంత్ రెడ్డి కాదు, Y S Jaganmohan Reddy half ticket. ఈ రోజు ఏ వన్గా ఉండాల్సింది. ఈ విషయం నేను సిఐడి డిపార్ట్మెంట్కి, డిఐజీ గారికి, డీజీపీ గారికి అందరికి నేను మనవి చేస్తున్నా. కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే విషయం గుర్తుపెట్టుకోండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండ లేకపోతే కేవీ రావు ఈ రోజు ఈ పరిస్థితుల్లో ఉండేవాడు కాదని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, వెంటనే ఎఫ్ఐఆర్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ వన్ కింద నమోదు చేయాలి. ఎందుకంటే ఇది జరిగిన ఈ జరిగిన ఈ కుట్ర తాడేపల్లి ప్యాలెస్ లో బయట కాదని కూడా నేను మనవి చేస్తున్నా. వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు ఎనిమిది కోట్లు అయిందంటే, ఫైన్ అయిందంటే అది జగన్మోహన్ రెడ్డి హస్తం కాకుండా ఏ విధంగా అయిందనే విషయం మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ వన్ గా ఈ కేసులో ముద్దాయి వేసి వెంటనే అరెస్ట్ చేసి అతన్ని ఇంట్రాగేషన్ చేసి వాస్తవాలన్నీ బయటకు తీసుకురావాలని కూడా మేము ఈరోజు మేము డీజీపీ గారిని కోరుతున్నాము. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క ఇండస్ట్రియలిస్ట్ని మనం రమ్మంటే వణికిపోతున్నారు భయంతో అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఎవరినైనా పెద్ద కంపెనీ వాళ్ళకి రాండి అంటే మాకు ఇక్కడ స్వేచ్ఛ లేదు, భయము, ఈ విధంగా జరిగింది. జగన్మోహన్ రెడ్డి టైంలో కత్తులు గిత్తులు బెదిరింపులు డబ్బులు, మేము వచ్చి మేమే ఇక్కడ ఈ ఊరంటేనే ఆఖరాకి పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా వచ్చేదానికి సిద్ధంగా లేరంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బతిమలాడాల్సి వస్తుంది. ఈరోజు ఏపీ గవర్నమెంట్ ఇండస్ట్రీస్ని బతిమలాడే పొజిషన్లో మేము ఉన్నామని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. మేము రాము రాము లేదు, మారాము, మారిపోయింది, ఇక్కడ స్వేచ్ఛ ఉంది, రాండి మీరు ఇండస్ట్రీస్ పెట్టుకోండి అని కాళ్ళు పట్టుకునే పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం ఉందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకొక విషయం, నెలలు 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 వద్దు, అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. ఏ విధంగా జరిగింది మేము ఎప్పుడో చెప్పాం. వెంటనే వీళ్ళని అరెస్ట్ చేసి వెంటనే వీళ్ళు మళ్ళీ రకరకాలుగా కోర్టులకు పోయి సుప్రీంకోర్టుకు పోయి ఈ నాటకాలన్నీ లేకుండా వెంటనే దీన్ని క్లోజ్ చేసి వీళ్ళని జైల్లో పెట్టాలని కూడా నేను డీజీపీ గారిని మనవి చేస్తున్నా. ఎందుకు పెట్టాలి? ఒక ఒక ఇండస్ట్రియలిస్ట్ ఈ చేసిన తప్పు చేసిన వాళ్ళు జైలుకి పోతే మిగతా ఫ్యాక్టరీలు పెట్టుకునేవాళ్ళు, మిగతా ఇండస్ట్రీస్ పెట్టుకునేవాళ్ళు కొంచెం ధైర్యం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపం బయట పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Yeah, any questions?